ఎవరికైనా ఎప్పుడైనా jamapandu కలలోకి వస్తే దాని గురించి ఫలితాలు ఏంటో తెలియక చాలామంది సతమతమవుతూ ఉంటారు కదా. అలాంటి వారి కోసం ఈ వీడియో. ఈ వీడియోలో మీరు చివరి వరకు వీడియోని చూసి ఈ jamapandu కనిపించడం ద్వారా ఎలాంటి ఫలితాలు కలుగుతాయో స్పష్టంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, దానికంటే ముందు jamapanduతో పాటు ఇలాంటి క్యూట్ బేబీస్ కూడా కలలోకి వస్తే చాలా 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 మంచిది. ముఖ్యంగా పెళ్ళైన ఆడవారు ఎవరైతే సంతానం కోసం వేచి చూస్తున్నారో అలాంటి వారికి అత్యద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అంటే మీరు మనస్సులో పిల్లల కోసం పడుతున్న మీ ఆవేదనని ఆ దేవుడు గమనించి మీకోసం మంచి సంతానాన్ని రెడీ చేశారు అని గుర్తుపెట్టుకోవాలన్నమాట. సో ముఖ్యంగా jamapandu పెళ్ళి అయినా వారికైనా పెళ్ళి కాని వారికైనా jamapandu కలలోకి వస్తే చాలా మంచిది. కానీ పెళ్ళైన స్త్రీలకి మాత్రం jamapandu కలలోకి వస్తే అతి త్వరలోనే మీకు కూడా పండంటి పాపని ఆ దేవుడు మీకు ప్రసాదించబోతున్నారు అని గమనించాలి అన్నమాట. సో అయితే ఈ jamapandu ఏ టైంలో కనిపిస్తే మంచిది, ఎలాంటి పండు కనిపిస్తే మంచిది, ఎలా కనిపిస్తే మంచిది అనేది మాత్రం ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాప్ అని నొక్కండి. అలా నొక్కడం ద్వారా నేను పెట్టే ఇలాంటి కళలకు సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. మనకు నిత్య జీవితంలో మనుషులు అన్నప్పుడు ఖచ్చితంగా కలలు పడడం చాలా సహజం. ఆ కలలు ఎలాంటి కలలో ఎలాంటివి కనిపిస్తే మంచిది, అలాగే ఏ టైంలో ఎలాంటి వస్తువు కనిపిస్తే ఏం జరగబోతుంది అనే విషయాలపైన నేను క్లారిటీని అయితే తప్పకుండా ఇస్తాను. సో తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ jamapandu అనేది కలలోకి వస్తే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఇంకా ఈ jamapandu తెల్లవారుజామున నాలుగు లేదా ఐదు గంటలకి కానీ కలలోకి వస్తే మీకు అత్యద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయి అన్నమాట. ఇక పెళ్ళైన ఆడవాళ్ళు పిల్లల కోసం ఎదురు చూస్తున్నట్టు అయితే చాలా రోజుల నుండి పిల్లల కోసం ఎదురు చూసి చూసి అలసిపోయాను, ఇంకా ఎలాంటి యూజ్ ఏమి ఉండదా అని బాధపడే ఆడవాళ్ళకి గనక తెల్లవారుజామున ఐదు గంటలకి ఈ jamapandu కలలోకి వస్తే ఎవరైనా మనకు మంచి jamapanduని, మంచి అంటే మచ్చలేని మరకలేని jamapanduని, చాలా నీట్గా అందంగా ఉండే jamapanduని మనకు ఎవరైనా ఇస్తున్నట్టు అయితే ఇక వారికి సంతాన యోగం ఉంది, సంతాన యోగం అతి త్వరలోనే ఉంది, పట్టబోతుంది, పండంటి పాపకి జన్మనివ్వబోతున్నారు అని అర్థం అన్నమాట. సో ఇంకా jamapanduని ఎవరైనా మన చేతిలోకి ఇస్తున్నట్టయితే ఇక మనకు ఆ దేవుడు సంతానాన్ని ప్రసాదించబోతున్నారు అని అర్థం చేసుకోవాలి. ఇంకా ఈ jamapanduతో పాటు ఒక క్యూట్ బేబీ కూడా కలలోకి వస్తే మీకు అత్యంత త్వరలోనే, సాధ్యమైనంత త్వరలోనే మీరు పాపని లేదా బాబుని కనబోతున్నారు అని అర్థం. ముఖ్యంగా ఏంటి అంటే jamapandu కనిపిస్తే పాప పుడుతుంది అని అంటూ ఉంటారు పెద్దలు. ఇక అదైతే సైన్స్ నిర్ణయిస్తుంది. కానీ మనకు jamapandu కలలోకి వస్తే మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇక మంచి పాపకైతే మీరు జన్మని ఇవ్వబోతున్నారు అని అర్థం చేసుకోవాలి. ఇక పిల్లల కోసం బాధపడే వారికి jamapandu నాలుగు గంటలు కనిపిస్తే ఇలాంటి ఫలితాలు ఉంటాయి. ఎవరైనా మనకు చేతికి ఇస్తున్నట్టు కానీ, లేదా మనమే చెట్టుపై నుండి జామ పండుని కట్ చేసుకుంటున్నట్టు కానీ, ఇంకా దానితో పాటు ఒక చిన్న క్యూట్ బేబీ కానీ కలలోకి వస్తే చాలా మంచి ఫలితాలు కలుగుతాయని గుర్తుపెట్టుకోవాలి. ఇక దానితో పాటు పెళ్లి కాని వారికి మాత్రం jamapandu కలలోకి వస్తే వారికి కూడా ఎంతో మంచి ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇంకా వారికి కూడా అతి త్వరలోనే ఏదో ఒక శుభకార్యం జరగబోతుందని, లేదా పక్కింటి వాళ్ళకు ఎదురింటి వాళ్ళకు శుభకార్యానికి వీళ్ళు కూడా వెళ్తారు అని, మొత్తానికి వాళ్ళ చుట్టుపక్కల ఏదో పండగ వాతావరణం ఏర్పడుతుందని గమనించాలి. అయితే ఈ jamapandu కలలోకి వస్తే చాలా మంచి ఫలితం. ఇంకా ఏదైనా మీకు పనిలో ఎప్పటి నుంచో వెయిట్ చేస్తూ ఉంటే అది కాకపోయింది అని అన్ అన్న టైంలో మీకు గంపలు గంపలుగా జామ పండ్లు కనిపిస్తే ఆ పని ఇంకా మీకు పూర్తయిపోతుంది, ఆటంకం లేకుండా అని అర్థం చేసుకోవాలి. అయితే ఈ jamapandu కలలోకి వస్తే పెళ్ళి కాని వారికైతే మంచి పండగ వాతావరణంలో ప్రశాంతంగా గడుపుతారని గుర్తుపెట్టుకోవాలి. ఇంకా జాబ్ కోసం లేదా ఏదైనా పని కోసం వెయిట్ చేస్తున్న వారికి గంప గంపలుగా మంచి జామ పండ్లు కలలోకి వస్తే వారికి ఆ పనిలో విజయం కలుగుతుందని, ఇంకా మీరు ఎదురు చూస్తున్న పని అతి త్వరలోనే కాబోతుందని గుర్తుపెట్టుకోవాలి.
ఇక కొత్తగా పెళ్లి చేసుకోబోయే వారికి గనుక jamapandu కలలోకి వస్తే వారి జీవితంలో పండంటి కాపరాన్ని వాళ్ళు సాగ అంటే పండంటి కాపరాన్ని కాపరాన్ని వాళ్ళు.
నడపబోతున్నారు అని అర్థం చేసుకోవాలి. ఇంకా మీ కాపురంలో చాలా మంచి ఫలితాలు ఉంటాయని, ఇంకా మీ జీవితంలో అంత ఎక్కువగా ఆటంకాలు అనేవి ఉండవు అని అర్థం చేసుకోవాలి. సో ఎవరైనా కొత్తగా పెళ్లి చేసుకోబోతున్నట్టయితే వారికి కూడా జామ పండ్లు కుప్పలు కుప్పలుగా కనిపిస్తే చాలా మంచిది. ఇంకా jamapandu ఇలా కట్ చేసిన తర్వాత తెల్లగా తెలుపు రంగులో మంచి కలర్లో మంచి మా మంచి jamapanduలాగా ఎవరికైతే కళ్ళలోకి వస్తుందో అలాంటి వారికి మీకు ఇంతకుముందు ఏవైనా చిక్కులు, బాధలు, స్నేహంలో గొడవలు ఇలాంటివి ఉన్నట్టయితే అలాంటివన్నీ కూడా తొలగిపోయి చాలా చక్కగా కీర్తి ప్రతిష్టలతో మీరు జీవితాన్ని గడుపుతారు అని అర్థం చేసుకోవాలి. ఇంకా jamapandu, పచ్చని jamapandu పెద్దగా రౌండ్గా మంచి అందంగా ఉన్న jamapandu కలలోకి వస్తే గనక వారి జీవితంలో చాలా మంచి మంచి సంఘటనలు జరగబోతున్నాయని, ఇంకా వాళ్ళు ఏదో రంగుల ప్రపంచానికి వెళ్తున్నారని గుర్తుపెట్టుకోవాలి. సో jamapandu కలలోకి వస్తే చాలా మంచిది. పెళ్ళి అయిన వారికి వచ్చినా కాని వారికి వచ్చినా మొత్తం మీద శుభ ఫలితాలు కలుగుతాయని చెప్పు.